Hi friends, welcome to our YouTube channel. ఈరోజు అయితే మా ఇంట్లో పెట్టిన వినాయకుడి అయితే నిమర్జనం ఉంది ఫ్రెండ్స్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో, స్ట్రైట్ పట్టుకో నాన్న. ఆహా, స్ట్రైట్ పట్టుకో అంటున్నా. ఆగ్రా, ఇక్కడ నాకు ఇంకేమున్నాయో నాకు తెలియదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై
జై బోలో గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. జయ ముక్కు జయ ముక్కు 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 ఏ మొక్కింది.
పెట్టొద్దు, నీ మీద పెట్టుకొని కూర్చోవాలి.
పట్టు ఉందని తెచ్చి పెట్టింది.
మమ్మల్ని
చెయ్యములు.
ఆమె ఎట్లా తెలుసా, చేతిలోనే పట్టుకుంటుంది అవి.
పట్టుకోగలవు మరి.
చిన్ని, ఇగో చిన్ని, హాయ్ చిన్ని.
డాడీ అంటే చూడు ఒకసారి.
ముందా వాడు
చాలా
మీరు వేసిరా ముందునే.
వీడికి
బాబాయ్ చూసామే.
వేసేయండి అమ్మా, వేసేయండి, ఇక్కడ వేసేయండి.
వస్తున్నాయి ఇంకా చాలే, అడ్డం బండ్లు పోతున్నాయి కదా, ముందుకు పోయినా చేద్దాం.
టర్నింగ్ కదా, ఇంకా ముందు చాలా ఉంటాయి.
మరి ఎట్లా
అది రోడ్లో పెట్టు.
వీడియో చాలా ఉన్నాయి.
కొంచెం ఇంకా కిందకి.
కాదక్క, ఈమె ఇట్లనే పట్టుకుంటుంది అందుకనే.
పట్టుకునే పట్టుకుంటున్నాయి.
లేదు లేదు, వద్దు ఇయ్యక, వస్తున్నాయి ఈడ మనకి. ఆమె అట్లనే పట్టుకుంటుంది, ఆమె చూస్తుంది అయితే.
కవర్ కవర్ కవర్
ఏ కవర్ లేకు, కవర్ లేకు, కవర్ లేకు.
నేను వీడియో తీయరా దగ్గరికి.
మళ్ళా
ఉన్నాడు బాబు.
వచ్చిన రికార్డ్ అవుతుందా?
రెండు మూడు పట్టుకోండి.
మంచిగా కూర్చుంది కదా.
ఏమన్నాయి చిన్నది చిన్నే దిగుతా
అమ్మో నాలుగు ఒకసారి పెట్టేసుకుంది ఇదైతే.
నన్ను ఇటు కొన్ని.
ఏ క్యాచ్ పట్టుకుంటున్నా.
ఇగో, ఇది పెద్దది అది చూడు.
పెట్టేసుకుంది బాబాయ్, ఇటు కూడా అట్లే పెట్టుకుంది.
చిన్ని హాయ్ హాయ్ హాయ్. ఏ చిన్ని
ముందు చాలా ఉంటాయి.
చిన్ని హాయ్ చిన్ని.
ఫ్రెండ్స్ మేమైతే ఇందాక నర్సాపూర్ ఉంటుంది కదా, అక్కడ ఫారెస్ట్ ఉంటుంది, అక్కడనే మంకీస్ అనేది బిస్కెట్స్ అయితే వేసేసినాము. ఇందాక వీడియోలో చూసారు కదా. మళ్ళీ నెక్స్ట్ అయితే మేము అక్కడ నుంచి ఏడుపల్లికి అయితే రీచ్ చేసినాము, టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము. అసలు కార్ నుంచి ఇట్లా దిగంగానే కొంచెం వర్షం పడింది. మళ్ళీ వర్షం పడుతుందేమో అనేసి అనుకున్నాం, బట్ వర్షం అనేది ఏం పడలేదు. అప్పుడు ఇంకా కొన్ని డేస్ ముందు అయితే వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఏడుపల్లి టెంపుల్ అనేది మొత్తం వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, ఎక్కువ ఉన్నాయి వాటర్ అనేసి ఆ టెంపుల్ కూడా క్లోజ్ చేసే ఉంది. మేము వచ్చినప్పుడైతే మొత్తం అసలుకి అటు సైడ్ ఎవరిని పోనీయని కూడా పోనిస్తలేదు. సడన్గా మళ్ళీ వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోతుంది అనేసి ఇక మేము అలా ముందుకైతే నడుచుకుంటూ వచ్చినాము టెంపుల్ లోపలికి వెళ్దాం అనేసి. అసలు వినాయకుడిని కూడా తీసుకుని వెళ్ళినాము. ఫస్ట్ అది టెంపుల్ దగ్గరనే నిమజ్జనం చేద్దాం అనేసి తెలియదు. ఇక మళ్ళీ తర్వాతకి ఇంకా అక్కడ వాళ్ళని కూడా అడిగితే ఎవరిని పంపించట్లేదు లోపలికి అనేసి వాళ్ళు చెప్పారు అక్కడ వాళ్ళు. ఇక అందుకనేసి మళ్ళీ మేము వినాయకుడిని తీసుకొని రిటర్న్ రావాల్సి వచ్చింది. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వాటర్ పోతున్నాయో, అసలు లోపలికి ఎవరు అలో లేదు, ఇక్కడ క్లోజ్ చేసింది మొత్తము. అందరికి ఇక్కడ నుంచి దర్శనం అనేది చేసుకొని వెళ్ళిపోవాలి. మళ్ళీ మేమైతే వినాయకుడిని పెట్టేసి మళ్ళీ టెంపుల్ లోపలికి మేమే వెళ్ళినాము. ఈ స్టార్టింగ్ ఇక ఇక్కడనే అమ్మవారిని అయితే పెట్టేసిర్రు, పూజారి కూడా ఇక్కడనే ఉన్నాడు. ఇక మనం ఇక్కడనే పూజ చేసుకొని మొక్కేసుకొని వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక టెంపుల్ అనేది క్లోజ్ చేసి ఉంది కాబట్టి.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ పంతులు వచ్చేసి నాకు వీడియో తీయొద్దు అనేసి అన్నారు, వీడియో అలో లేదనేసి కొద్దిగా తీసిన తర్వాతకి స్టాప్ చేసేయమన్నాడు, ఇంకా అందుకని చేసేసిన. మళ్ళీ తర్వాతకి ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడనే కొబ్బరికాయ కొట్టేసేయాలి. పసుపు కుంకుమ మళ్ళీ చిన్న ఒక దీపం ఇస్తారు వాళ్ళు, అది కూడా ఇక్కడనే వెలిగించేసేయాలి. పసుపు కుంకుమ ఇక్కడనే వేసేసి కొబ్బరికాయ అనేది కొట్టేసుకోవాలి ఇక్కడనే ఫ్రెండ్స్. అమ్మవారిని పెట్టారు కదా, దాని బ్యాక్ సైడ్లోనే ఇక ఇది కొబ్బరికాయ కొట్టేది పెట్టారు. అంత ముందు అయితే అక్కడ ఎడపై లోపల అట్లా ఉండదు కదా, ఫస్ట్ లోపల దర్శనం చేసుకున్నాక పక్కనే ఉంటుంది. ఇక ఎప్పుడైతే ఇట్లా పెట్టి దర్శనం అయితే అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేసినాం, అన్నీ అయిపోయినాయి. కొంచెం షాపింగ్ చేద్దాం అనేసి అనుకున్నాము. ఇక్కడ అవన్నీ ఉన్నాయి, కొన్ని షాప్సే ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు ఇంకా కొన్ని షాప్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. ఇక్కడ టెన్ రూపీస్ షాప్ ఉంది, ఇక్కడ అవన్నీ అయితే బాగున్నాయి ఐటమ్స్ అనేటివి, కానీ నాకు ఏమంత నచ్చలేదు. ఇక కొంచెం ముందుకు వచ్చిన తర్వాతకి ఇక్కడ మొత్తం ఒక చెరువులకి అంతా మస్తు ఉండే వాటర్ అవన్నీ. కాకపోతే ఇది పైనకి ఎక్కాలి, పైనకి ఎక్కడానికి మాకు రావట్లేదు అనేసి మా వారు ఇంకా మా బావగారు అనేది అయితే వెళ్ళారు. ఇక ఇక్కడనే ఇక వినాయకునికి పూజ చేసేసి అగరబత్తీలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి నిమజ్జనం అయితే చేసేసారు ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఫ్లో అయితే సూపర్ ఉంది. నేనైతే వెళ్ళలేదు పైనకి, బట్ వీడియోలో అయితే చూసిన నేను. ఇక అందుకనేసి మేమైతే వెళ్ళలేదు, లేడీస్ ఎవరు, ఓన్లీ జెంట్స్ అయితే వెళ్ళేసారు. ఇక్కడైతే నిమజ్జనం అనేది చేసేసి వచ్చిర్రు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫ్లో అయితే ఎట్లుందో, ఫుల్ ఉంది. ఇది కింద వీళ్ళు పైన వేసారు కదా, పక్కన సైడ్ ఉంటుంది. అసలుకి వాటర్ అయితే మేము వెళ్ళినప్పుడు ఫ్లో అనేది తక్కువ ఉండే, ఇప్పుడైతే ఫుల్ ఎక్కువైంది. ఇంకా అందరు అయితే ఫిషెస్ అయితే చాలా ఉన్నాయి, వీళ్ళు ఫిషెస్ అయితే పట్టుకుంటున్నారు. వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎత్తున్న వెదర్ అయితే ఆ రోజు సూపర్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ మేము రిటర్న్కి అయిపోతున్నాం ఇంటికి. లంచ్ అనేది చేయలేదు. ఇంకా మళ్ళీ ఒక హోటల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఫుడ్ అయితే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, నా ఫేవరెట్ ఇక్కడ. ఫస్ట్ అయితే సూప్ అయితే తాగేసినాము. సూప్ కూడా అసలు హైలైట్ ఉండే. మళ్ళీ తర్వాతకి లేట్ అయిపోయింది అనేసి అందరిగా రోటీ అయితే రోటీ అన్నారు. ఇక బటర్ నాన్ అయితే ఆర్డర్ చేసేసినాము. ఇక వెజ్ కాబట్టి పన్నీర్ ఆర్డర్ చేసినుండే. మళ్ళీ ఇంకొకటి మష్రూమ్ కర్రీ అయితే ఆర్డర్ చేసేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం.
ఫ్రెండ్స్, మా వినాయక నిమర్జనం అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఆ, అందరికీ ఆ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thanks friends. Bye.
జై బోలో గణేష్ మహారాజ్ జై.